నమస్కారం, V7 city న్యూస్కి స్వాగతం.
ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖాధికారి డాక్టర్ బాలకృష్ణ నాయక్ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
శివరాజ్ సార్ ఫ్లాగ్ ఇన్ చేతికి.
ఓకే, వచ్చేయండి ఇక.
పాటిద్దాం, పాటించాలి, పాటించాలి. బిడ్డకు బిడ్డకు మధ్య ఎడం పాటించాలి. సమాజ సంక్షేమం, జనాభా స్థిరీకరణలో మగవారి ఎడం పాటించాలి. బాల్య వివాహాలు నివారించాలి. కుటుంబ సంక్షేమం, దేశాభివృద్ధికి జనాభా స్థిరీకరణ పాటిద్దాం. అమ్మాయి వివాహ వయసు 18.
వస్తాను. నవ్వేదానికే సరిపోతుంది.
మనము ఇప్పటికే ప్రపంచంలోనే మొదటి స్థానంకి వచ్చేసాం, చైనా కూడా అధిగమించేసాం. సో అందుకోసం అని చెప్పి ఇప్పుడు ఉండే మనము చూసుకున్నామంటే గవర్నమెంట్ పరంగా అయినా కూడా పోయే కొద్దీ, అంటే ముందు నుంచి మనము చూసానంటే 2015 నుంచి మనము తగ్గిపోతాం. అంటే ఈ టోటల్ ఫెర్టిలిటీ రేట్ అయితే తగ్గుతూ ఉంది పైనుంచి కిందకి. సో ఇప్పటికీ మనకు టోటల్ ఫెర్టిలిటీ రేటు మనము చూసామంటే 2025కి 0.85% ఉంది ఇప్పుడు. అంటే రేట్ తగ్గుతుంది, గ్రోయింగ్ రేట్ అయితే తగ్గుతుంది. గ్రోయింగ్ రేట్ అయితే 2025కి 0.85%గా నమోదవుతుంది. అదే చూసుకున్నామంటే 2015లో 1.25% ఉన్నింది, 2020లో 0.97% ఉన్నింది. సో ఇదే విధంగా ఫెర్టిలిటీ చూసుకుంటే ఫెర్టిలిటీ రేటు 1.954% ఉంది ఇప్పటికి. అంటే రెండు పిల్లల కంటే తగ్గుతూ ఉంది. ఇదే విధంగా మనం చూసామంటే 2015కి 2.7 బిలియన్స్ పెరిగేదానికి, పాపులేషన్ పెరిగేదానికి అవకాశాలు ఉన్నాయి. సో అందుకోసం అని చెప్పి మనము ఈ విధానాన్ని మనము మన గవర్నమెంట్ కూడా ఇంకా పాపులేషన్ పెరగాలి, దానివల్ల ప్రోత్సహించాలని చెప్పి కూడా కొన్ని దీన్ని కూడా మనకు ప్రోత్సాహాలు కూడా ఈ వరల్డ్ పాపులేషన్ డే గురించి కూడా మన స్టేట్ అధికారుల సార్ల నుంచి అధికారుల నుంచి కూడా ఆదేశాలు జారీ వచ్చాయి. సో అందుకోసము ఈ జనాభా పెరుగుదల వల్ల స్త్రీలో మెయిన్ ముఖ్యంగా ఉమెన్, స్త్రీలు, గర్ల్స్, చైల్డ్ గ్రూప్ గర్ల్స్కి వాళ్ళ యొక్క అవేర్నెస్ తర్వాత క్రియేట్ చేయాలి. టీనేజ్ మ్యారేజెస్ అయితే ఏమి, ఆ ప్రెగ్నెన్సీ తగ్గించాలి. అదేవిధంగా వాళ్ళు స్పేసింగ్ మెథడ్ అనేది, అంటే temporary contraceptives methods ప్రోత్సహించాలి. ఆ విధంగా మనము వాళ్ళను గర్భధారణ ఏమన్నా వ్యాధులు, గర్భకోశ వ్యాధులు ఏమన్నా వచ్చినా కూడా దానికి చికిత్స చేయడం, వాళ్ళ ఒక అంటే ఎంప్లాయ్మెంట్ కలగడం, స్త్రీలకి ఎంప్లాయ్మెంట్ కలగడం ఇవ్వడం వల్ల, ఈ వాళ్ళు ప్రోత్సహించడం వల్ల ఇవన్నీ మనము నివారణ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. మరియు ఈ జనాభా కూడా మనము తగ్గించడానికి దానికి తగ్గట్టుగా మనము ప్లాన్ చేసుకొని ఏ విధంగా వనరులు, తర్వాత విద్య అయితే ఏమి, వైద్యము, తర్వాత త్రాగునీరు, అవన్నీ వనరులు మనం సమకూర్చుకోవాలని ఈ అవేర్నెస్ అనేది మనము ఈరోజు క్రియేట్ చేస్తున్నాం. Thank you.